ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, ఈరోజు మనము కాలభైరవాష్టకం యొక్క పూర్తి అర్థాన్ని తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో కాలభైరవాష్టకాన్ని చదువుకున్నాము. మరి కాలభైరవాష్టకం అర్థం తెలుసుకొని చదివితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేటువంటిది కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదే అని కాదు, ఏ శ్లోకమైనా సరే మనము దాని యొక్క అర్థాన్ని తెలుసుకొని చదివితే రిజల్ట్ అనేటువంటిది బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే కాలభైరవాష్టకం అనేటువంటిది చాలా చాలా పవర్ఫుల్. ఇది చాలా కష్టంలో ఉన్నప్పుడు, ఎవరూ తీర్చలేనటువంటి కష్టంలో ఉన్నప్పుడు, భయానకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కాలభైరవాష్టకాన్ని చదువుకుంటే రిజల్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందులో మొదటి శ్లోకము దేవరాజసేవ్యమాన పావనాద్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇది మొదటి శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే, ఇంద్రుడు పూజించు పాదపద్మములు కలవాడు, పాపమును యజ్ఞోపవీతముగా దాల్చినవాడు, తలపై చంద్రుణ్ణి అలంకరించుకున్నవాడు, దయ చూపించువాడు, నారదుడు మొదలైన యోగులచే నమస్కరింపబడినవాడు, దిగంబరుడు, కాశీనగరమునకు అధిపతి అయిన కాలభైరవుణ్ణి సేవించుచున్నాను అని దీని యొక్క అర్థము. తర్వాత రెండవ శ్లోకం. రెండవ శ్లోకం ఏంటి మరి? భానుకోటి భాస్వరం భవాప్సి తారకంపరం నీలకంఠమీప్సిదార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇది రెండవ శ్లోకం. దీని యొక్క అర్థం ఏంటి అంటే, కోటి సూర్యుల వలె ప్రజ్వలించువాడు, సంసార సముద్రమునకు సంసార సముద్రమును దాటించువాడు, ఉత్తముడు, నీలకంఠుడు, కోరికలు తీర్చువాడు, మూడు కన్నులు కలవాడు, మూడు కన్నులు కలవాడు, యమునికే యముడైనవాడు, యమునికే యముడైనవాడు. అంతేకాకుండా పద్మముల వంటి కన్నులు కలవాడు, నాశము లేనివాడు, స్థిరమైనవాడు, కాశీనగరమునకు అధిపతి అయిన కాలభైరవుణ్ణి సేవించుచున్నాను అని ఈ శ్లోకం యొక్క అర్థము. తర్వాత మూడవ శ్లోకము శూలటంకపాశదండపాణిమాది కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇది మూడవ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి? శూలము, టంకము, పాశము, దండము అను ఆయుధములను చేతిలో ధరించినవాడు, అన్నిటికీ అధికారమైనవాడు, నల్లని శరీరము గల వాడు, ఆదిదేవుడు అంటే ఆదిదేవుడు నాశనము, నల్లని శరీరము కలవాడు, ఆదిదేవుడు, నాశనము లేనివాడు, నాశనము లేనివాడు. అంతేకాకుండా దోషము అంటనివాడు, భయంకరమైన పరాక్రమం గలవాడు, సమర్థుడు, విచిత్రమైన తాండవమును ఇష్టపడువాడు, కాశీనగరమునకు అధిపతి అయిన కాలభైరవుణ్ణి సేవించుచున్నాను అని అర్థము. తర్వాత నాలుగవ శ్లోకం. భుక్తి ముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిక్వనన్మనోజ్ఞహేమ కింకినీల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇది నాలుగవ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే భుక్ భుక్తి ముక్తులనిచ్చువాడు, ప్రశంసమైన సుందర శరీరము కలవాడు, భక్తవత్సలుడు, స్థిరమైనవాడు, సమస్త ప్రపంచమును నిగ్రహించువాడు, సమస్త ప్రపంచమును నిగ్రహించువాడు, అదేవిధంగా నడుమునందు మోగుచున్న అందమైన బంగారు చిరు గంటలు ధరించినవాడు, కాశీనగరమునకు అధిపతి అయిన కాలభైరవుణ్ణి సేవించుచున్నాను. ఇది నాలుగవ శ్లోకం యొక్క పూర్తి అర్థం ఫ్రెండ్స్. తర్వాత ఐదవది. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణశేషపాశ శోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇది ఐదవ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి? ధర్మమును రక్షించువాడు, అధర్మమును నాశనం చేయువాడు, కర్మపాశములను విడిపించువాడు, సుఖములను ఇచ్చువాడు, అంతటా వ్యాపించినవాడు, సుఖములను ఇచ్చువాడు, అంతటా వ్యాపించువాడు. అంతేకాకుండా బంగారు వన్నెల బంగారు వన్నెగల కేశపాశములతో శోభిల్లు నిర్మల శరీరము కలవాడు, కాశీనగరమునకు అధిపతి అయిన కాలభైరవుణ్ణి సేవించుచున్నాను. ఇది ఐదవ శ్లోకం యొక్క పూర్తి అర్థం ఫ్రెండ్స్. తర్వాత ఆరవ శ్లోకము. ఆరవ శ్లోకం ఏంటి? రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలద్రష్టమోక్షణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇది ఆరవ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే అందమైన పాదములందు రత్నపాదుకలను ధరించినవాడు, నిత్యుడు, అద్వితీయుడు, ఇష్టదైవము నిరంజనుడు, యముని యొక్క అహంకారమును కూడా నాశనం చేసినవాడు, భయంకరమైన కోరలు ఆభరణములుగా కలవాడు, కాశీనగరమునకు అధిపతి అయిన కాలభైరవుణ్ణి సేవించుచున్నాను అని ఈ ఆరవ శ్లోకం యొక్క అర్థము. ఏడవ శ్లోకం. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దుష్టిపాత నష్ట పాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
దీని యొక్క అర్థం ఏంటి అంటే ఇది ఏడవ శ్లోకము. దీని యొక్క అర్థము అట్టహాసముతో బ్రహ్మాండములను బద్దలు చేయువాడు, చూపుతో పాపములను తొలగించువాడు, అదేవిధంగా ఉగ్రముగా శాసించువాడు, చూపుతోనే పాపములను తొలగించువాడు, ఉగ్రముగా శాసించువాడు, అష్టసిద్ధులు ప్రసాదించువాడు, కపాలమాల ధరించినవాడు, కాశీనగరమునకు అధిపతి అయిన కాలభైరవుణ్ణి సేవించుచున్నాను అని దీని యొక్క అర్థము. తర్వాత భూత ఎనిమిదవది భూత సంగనాయకం విశాల కీర్తిదాయకం కాశీవాసలోక పుణ్య పాపశోధకం విభుం నీతి మార్గ కోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇది ఎనిమిదవది. భూతనాయకుడు, దీని యొక్క అర్థం ఏంటి? భూతనాయకుడు విశాలమైన కీర్తి కలిగించువాడు, కాశీలో నివసించువారి పుణ్యపాపములను శోధించువాడు, సర్వ వ్యాప్తి అనమాట, సర్వాంతర యామి. అంతేకాకుండా నీతి మార్గ పండితుడు, పురాతనుడు, ప్రపంచ రక్షకుడు, కాశీనగరమునకు అధిపతి అయిన కాలభైరవుణ్ణి సేవించుచున్నాను అని అర్థము. తర్వాత కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభ కోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాగ్రి సన్నిధిం ధ్రువం తే ప్రయాంతి కాలభైరవాగ్రి సన్నిధిం ధ్రువం. అంటే దీని యొక్క అర్థం ఏంటి? మనోహరమైన మనోహరమైనది, జ్ఞానమును ముక్తిని కలిగించుచున్నది, అనేక పుణ్యములను పెంపొందించుచున్నది, అనేక రకాలైనటువంటి పుణ్యములను పెంపొందించుచున్నది. అంతేకాకుండా శోకమోహము, దీనత్వము, కోపము, పాపములను నశింపజేయునది. కాలభైరవాష్టకము పఠించువారు నిశ్చయముగా కాలభైరవ పాద సన్నిధిని చేరెదరు అని దీని యొక్క అర్థము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.